హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసే ఫన్నీ జోక్స్ ఈ సిరీస్లో భాగంగా మరికొన్ని జోక్స్ అన్నీ సరదాగా ఉంటాయి, చివరిదాకా చూడండి. నేను ఈ జోక్స్తో పాటు సరదాగా జనరల్గా ఉండే జోక్స్ కూడా కొన్ని యాడ్ చేస్తున్నాను. అన్నీ ఫన్నీ జోక్స్ అనుకోవద్దు. So please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share the channel. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. శాస్త్రవేత్త. చిన్నప్పుడు తనకు చదువు చెప్పిన రామనాథం మాస్టారు కనిపించారు అశోక్కు. ఆయనను పలకరించి తానెవరో చెప్పాడు. మాస్టారు అశోకును చూసి ఆశ్చర్యపోయి ఈ విధంగా అడిగారు. మాస్టారు, చిన్నప్పుడు అసలు చదవకుండా అర్థం కాని పనులు చేస్తూ ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ ఉండేవాడివి. ఇప్పుడు ఏం చేస్తున్నావు? అశోక్, శాస్త్రవేత్త అయ్యాను సార్. మాస్టారు, హా? సూక్తి. మాస్టారు బ్లాక్ బోర్డ్ తుడుస్తూ, రాము, ఏదైనా ఒక సూక్తి చెప్పరా. స్టూడెంటు, చెరపకురా చెడేవు. అతిశయోక్తి. మాస్టారు, అతిశయోక్తి అలంకారానికి ఒక ఉదాహరణ చెప్పరా. రంగా, మీరు పాఠం చాలా చక్కగా చెబుతారు. టీచర్, స్కూలుకి ఎందుకు ఆలస్యంగా వచ్చావు? లడ్డు, రోడ్డు మీద ఉన్న బోర్డును చూసి ఆలస్యంగా వచ్చాను. టీచర్, ఏం బోర్డు అది? Laddu, school ahead go slow అనే బోర్డు టీచర్. రాజేష్, ఒరే సురేష్, నా దగ్గర తీసుకున్న నోట్సు నాకు మండేలోగా ఇచ్చేయాలి, సరేనా? సురేష్, నీకు మండకుండానే ఇచ్చేస్తాలేరా. టీచర్, రోజా, నిన్న స్కూలుకి ఎందుకు రాలేదు? రోజా, వర్షం వలనండి. టీచర్, నిన్న అసలు వర్షమే పడలేదే. రోజా రోజా పడలేదు మేడం, మేమే వెళ్ళాం వర్షం సినిమాకి. టీచర్, మీరు గొడవ చేస్తే పాఠం ఆపేస్తాను. విద్యార్థి, మీరు పాఠం ఆపేస్తే గొడవే ఉండదు టీచర్. హిస్టరీ. తండ్రి, గంగా, మిగిలిన సబ్జెక్టు అన్నింటిలోనూ మంచి మార్కులే వచ్చాయి, కానీ హిస్టరీలో మాత్రం హిస్టరీలో మాత్రం ఎందుకు అంత తక్కువ వచ్చాయి? గంగ, అది నా తప్పు కాదు నానా. తండ్రి, ఎవరిది? గంగ, టీచర్ది. తండ్రి, నువ్వు సరిగ్గా రాయకపోతే మార్కులు ఎందుకు వేస్తారు? గంగ, నేను పుట్టకముందు విషయాలన్నీ రాయమంటే ఎలా రాస్తాను? Teacher, Srinu, thirty plus thirty ఎంత అవుతుంది? Srinu, six teacher. Teacher, మతి ఉండే చెబుతున్నావా? శ్రీను, మీరే కదా సున్నాకు విలువ ఉండదని చెప్పారు.
Punctual. Teacher, time ప్రకారం నడుచుకునే వారెవరు? విద్యార్థి, గడియారం teacher. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share the channel. Please subscribe. Thanks for watching. Thank you.